పెద్దపల్లి బీజేపీలో మరోసారి వర్గపోరు భగ్గుమంది. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారావు జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న జిల్లా కార్యకర్తల విస్తృత సమావేశానికి హాజరైన సందర్భంగా బీజేపీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో గుజ్జుల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్రావు వర్గానికి చెందిన కార్యకర్తలు స్టేట్ చీఫ్ ఎదురుగానే ఒకరినొకరు కొట్టుకోవడంతో తీవ్ర వివాదం చోటు చేసుకుంది. ఓ దశలో బీజేపీ కార్యకర్తలు పోలీసులను సైతం తోసేయడంతో ఏం జరుగుతుందో అనే పరిస్థితి నెలకొంది. చివరికి అగ్రనేతల జోక్యంతో వివాదం సద్దుమణిగింది.